శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించుకుంటా. మొగలిరేకులు, చక్రవాకం టీవీ సీరియల్ నిర్మాత పల్లమాల సుధాకర్.
క్లారిటీ.
వాస్తవం అండి, నేను హైదరాబాద్లో వ్యాపారం చేసుకోవడం వాస్తవమే, అలాగే రాజకీయాల్లో రావడం అనేది కూడా వాస్తవమే. కానీ ఇది కొత్త ఏం కాదండి. ఎందుకు కొత్త కాదంటే 2008లో నేను ఒక రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు పిఆర్పి పార్టీని ప్రతిష్ఠింపచేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశించాను. నాకు అనుకూలంగా లేకపోయేటప్పటికీ ఇండిపెండెంట్గా కూడా కంటెస్ట్ చేశాను. ఆ తర్వాత ఏంటంటే ఆశించిన ఫలితాలు సత్ఫలితాలు లేకపోవడంతో కొద్ది కాలం పాటు నా మళ్ళా నేను ఎంతో కొంత ఖర్చు పెట్టుంటాను కదండి ఆ వ్యవస్థ కోసము, టైం పెట్టడము, వ్యాపారం దెబ్బతిన్నట్టు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం, వ్యాపారం చేసుకుంటూ, అది నా వృత్తి కాబట్టి దాన్ని ఎలాగో నెగ్లెక్ట్ చేయలేక అలాగే కొంతకాలం గడుపుతూ వచ్చాను. టెలివిజన్ చేంబర్ ప్రెసిడెంట్గాను ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా నేను సర్వీస్ చేశాను వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్. ఏం ఆశించకుండానే చేశాను. ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకసారి నేను టెలివిజన్ ఛాంబర్ నుంచి కార్గిల్ టైంలో కూడా యావత్ ఆర్టిస్టుల బృందాన్ని తీసుకొని ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్స్ వాళ్ళు ప్రొవిజన్ ఇచ్చారు, బస్సెస్ ఇచ్చి మాకు కొన్ని ఫెసిలిటీస్ ఇస్తే ఆయన సీఎంగా ఉన్నప్పుడు సుమారుగా 20 లక్షలు విరాళాలు వసూలు చేసి కూడా ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా నేను నా ఇండస్ట్రీ పరంగా కూడా ఇచ్చాను. మన ప్రాంతం సొంత ఊరు ఇది, ఎక్కడ వ్యాపారం చేసుకుని నేను పుట్టి పెరిగింది ఇక్కడ, ఈశ్వరుడు ఆశీస్సులతో ఉన్నవాడిని. ఆయనే పంపించాడు, మళ్ళీ ఆయనే పిలిపిస్తాడేమో ఆ ఉద్దేశంతో ఇలా జరుగుతుంది.
అంటే అప్పుడు మీరు ఏమి ఆశించకుండా చేశాము అని అంటున్నారు. అంటే ఇప్పుడు ఏమన్నా ఆశిస్తున్నట్ట?
ఇప్పుడు కూడా నేనేం ఆశించడం లేదండి. ఏం ఆశిస్తున్నానంటే కేవలం ఏదో చేస్తున్నామని పథకాలు అంటున్నారు కానీ సంపూర్ణంగా సంతృప్తిగా సమాజంలో ఇది పుష్కలంగా జరగడం లేదు. ఇది నేను క్రిటిసైజ్ చేయాలనుకోవడం లేదు, కానీ మార్పు అయితే రావాలనిపిస్తుంది. దానికి కూడా వాళ్ళు చెప్తున్నారు సిద్ధం అంటున్నారు. దేనికి సిద్ధం అంటే మార్పుకు సిద్ధం అంటున్నారు. ఏం మార్పు? ఉన్న గవర్నమెంట్ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పోట్లాడుతున్న ప్రతిపక్ష నాయకులు, పార్టీలు కానీ అన్యాయం అన్యాయం అంటూ మేము వచ్చి న్యాయం చేస్తామని అంటున్నారు. అయితే దీనికి అనుభవం ఉంది, ఎక్కడో కొంత లోపాలు ఉండుండొచ్చు. ఆ లోపాలన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిష్కారం చేసుకొని కరెక్షన్ చేసుకొని తాపత్రయపడుతున్నారు. ఆయన కూడా సుమారుగా మాకంటే 2 ఏళ్ళు పెద్దవాడు. సో ఇది ఒక లాస్ట్ ఇన్నింగ్, ఆయన కూడా ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు, ఆయన తెలుగుదేశం పార్టీని కూడా పటిష్టం చేసుకోవాలనుకుంటారు.
నిన్నటి రోజు వచ్చేసి సుధీర్ రెడ్డి గారు కాళహస్తికి ఏదో చేస్తామనేసి ఒక ప్రకటన చేశారు సార్. సపోజ్ ఎమ్మెల్యేగా గెలిచి అతను ఒకవేళ ఏమి చేయలేదంటే మీరు వ్యతిరేకిస్తారా?
అంటే ఇప్పుడు స్వచ్ఛందంగా మార్పు కోసం వచ్చి ప్రామిస్లు వాళ్ళని చేసినప్పుడు ప్రజల నాయకుడిగా ప్రజల సమస్యలను పరిష్కరించకపోతే వాళ్ళు నాయకులే కాదు.
నేను అలా అంటం లేదు సార్. మీరు వ్యతిరేకిస్తారా?
అదే చెప్తున్నాను, ఎందుకంటే డెఫినెట్గా వ్యతిరేకిస్తాను. ఎందుకంటున్నానంటే వ్యతిరేకిస్తాను, వ్యతిరేకించడం కంటే కూడా సూచనలు ఇస్తాను డెఫినెట్గా.
ఎస్, అది కావాలి.
నాకేంటంటే నా వయసు 72 సంవత్సరాలు, తన వయసు 40లో ఉండొచ్చు. ఈరోజు బాబు తమ్ముడు అని భుజం మీద చేసి చెప్తున్నాం. అంటే భుజం మీద చేయడం అంటే హితవుగా చెప్పడం అనేది ఒక ప్రేమతో చెప్తున్నాం. సక్సెస్ అనేది వస్తుంది అందరికీ. సక్సెస్ వచ్చినప్పుడే నిలకడ, నిశ్చలత, మనకున్న బ్యాక్గ్రౌండ్. వారు ఉన్నారు గోపాలకృష్ణారెడ్డి గారు, వారు ఎంతో సౌమ్యంగా పబ్లిక్లో ఉండేవాళ్ళు, ఎంత అభివృద్ధి చేశారు. బిడ్డలో కూడా ఆ డిఎన్ఏ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక అతను ఉన్నారు అనుకోండి, ఇప్పుడు ఉన్నవారు, వారు డిఎన్ఏ వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డిఫరెంట్, రెండు ఒకటి కాకపోవచ్చు, కానీ ఇద్దరు పోటీ పడుతున్నది ఎమ్మెల్యే స్థానానికో మినిస్టర్ స్థానానికో. ప్రతి ఒక్కరు కూడా ఒక తేడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మా నాన్న ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, మా నాన్న సోషల్ యాక్టివిటీలో సామాన్యుడిగా ఉండి కండక్టర్ ఉన్నా కూడా 10 మంది పనికొచ్చాడు, కౌన్సిలర్గా నిలబడి 10 మందితో ఉన్నాడు. ముఖ్యంగా ముస్లిం బ్రదర్స్ కుమార్ సంతపు కానీ మస్జిద్ కానీ ఏటవుతుంది కానీ వీళ్ళందరూ కూడా ఈద్ అయితే పోయేవాళ్ళము, పంచుకునే వాళ్ళము, ఏదైనా వస్తే శుభకార్యాలకి వాటి వీటి జరిగే లక్షణాలు మాకు ఉంది కాబట్టి.
ఇక్కడ ఒక స్మాల్ ఇది సార్, ఇప్పుడు మీరు ముస్లిం అనిన తర్వాత నాకు ఎదురుపడిన క్వశ్చన్స్, మీరు బీజేపీతో ఇదై ఉన్నారు కదా,
బీజేపీతో అలయన్సే కానీ అలయన్సే ఉండొచ్చు.
అలయన్స్ అయి ఉన్నారు కాబట్టి, కానీ ముస్లిం సోదరులు పూర్తిగా అసంతృప్తితో ఉన్నారు.
ఎవరైనా ఎవరికైనా అన్యాయం ఇది అదే ఇక్కడ ఎవరికైనా ఇప్పుడు ముస్లిం సోదరులు నాకేం కొత్త కాదు, నేను దూరంగా పోయినా కూడా నాకు సిరాజ్ అని ఒక లాయర్ ఉన్నారు, మేము కలిసి పుట్టి పెరిగిన వాళ్ళం. అట్లాగే ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు రిజ్వాన్ భాయ్ అని ఉన్నారు, ఆయన నాకు 10-15 సంవత్సరాల క్రితం పరిచయం. కలవకపోవచ్చు, కలిస్తే అంత ఆత్మీయత ఉంటుంది. రేపైనా నా చేతిలో ఉండి నీకు సహాయం చేయగలుగుతానంటే చేయగలుగుతాను. ఏదైనా అన్యాయం జరుగుతుంది, కుటుంబంలో విషాదం జరిగింది, పాలు పంచుకుంటాం. అలాగే గెలిచిన నాయకులు, నేను సంబంధించిన పార్టీ అయినా నాయకులైనా కూడా న్యాయ రీతిలో లేకపోతే ఖండించగల సామర్థ్యం నాకుంది. దానికి వెనకాడను, న్యాయం జరగాలనే కోరుకుంటాను. అది ఏ కమ్యూనిటీ అయినా, ఏ కాస్ట్ అయినా, అది మైనారిటీ అయినా, ఏదైనా కూడా. ఎందుకంటే పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ఓకే నేను బలిజవాడయ్యాను, బలిజవాడికే ప్రాధాన్యత ఇవ్వండి అని కూడా చెప్పొచ్చు. At the same time I cannot ignore others. వాళ్ళ షేర్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చూడాల్సిందే. వాళ్ళకి జరగాల్సిన నీతి, నిజాయితీ, శాంతి కూడా కలగాలని నేను ప్రార్థిస్తాను. ఖచ్చితంగా నేను దానికి ధర్మం పక్కే ఉంటాను.
మీ నుంచి కాళహస్తి ప్రజలకి ఏమైనా మీరు
ఎలా అంటున్నారు అనేది
అంటే ఇప్పుడు మీరే చెప్పారు సార్, రాజకీయ నాయకులు మాట మీద నిలబడరు అని. అంటే
నిలబడి అన్నాను.
నిలబడి నిలబడి అందరు కాదు, అందరు కాదు, అందరు కాదు, అందరు కాదు.
అని అంటే మారిపోతారు అందరూ కాదు. అదే నేను కూడా మీకు క్వశ్చన్ వేశాను.
అందుకే నేనేమంటున్నానంటే నేను ఎన్నుకునే నాయకులు కూడా నన్ను కావాలని కోరుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. నెంబర్ 1, ఒక నిజాయితీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబంగా ఉండాలి, పార్టీ అలాగే ఉండాలి, అలాగే డెమోక్రటిక్గా ఉండాలి.
ఓకే ఓకే.
దౌర్జన్యాలు, దోపిడీలు, ప్రతిఘటనలు ఇవన్నీ చేసేవాళ్ళు, కొంత మైనార్టీలు తొక్కేసేవాళ్ళు, లేకపోతే వీకర్ సెక్షన్ తొక్కేసేవాళ్ళు, లేకపోతే డబ్బున్న వాళ్ళని అవన్నీ కూడా ఖచ్చితంగా ఒప్పుకునేదానికి లేదు. న్యాయబద్ధంగా ఉండాలి, ఎవరికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వాళ్ళకి ఇప్పించే విధంగానే ఒక శ్రేయభిలాషిగా నా తమ్ముడైనా సుధీర్ రెడ్డి గారికైనా, లేదు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సి వచ్చినా, ప్రధాని మోడీ గారికి చెప్పాల్సి వచ్చినా చెప్తాను.
ఉండే రాజకీయాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? అంటే వేరే రాజకీయాల గురించి మాట్లాడటం లేదు, కానీ మీ యొక్క అనుభవం
అంటే నిజమే, ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగింది. ఆయన కొంతవరకు సేవ చేశాడు పబ్లిక్కి, ఒక నియంత్రితుల ధోరణ, కుటుంబ అభివృద్ధి కోసమే పాటుపడ్డాడు, నియంత్రణగా ఉన్నాడు, కుటుంబంలో మెంబర్లే డెవలప్ అయ్యారు.
ఒక నియంతలా ఉన్నాడు,
ఈరోజు ఏమైంది కవిత గారి పరిస్థితి? జైల్లో పడి కూర్చున్నారు.
జైల్లో కూర్చోన్నారు.
సో తప్పు చేయకపోతే అలా ఎందుకు జరుగుతుంది? అదొకటి. ప్రజాస్వామ్యంలో నువ్వెంత సంపాదించుకునేది ఒక లిమిట్లో సంపాదించుకొని సేవ అనేది చేయాలి, నిజాయితీగా ఉండాలి.
అంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా 1 రూపీనే తీసుకుంటున్నారు సార్.
జగన్ గారు, నేను పెద్దవాళ్ళ గురించి ఎక్కువగా కమెంట్ చేయదలుచుకోలేదు.
అవునండి.
కాకపోతే వ్యవస్థ కరెక్ట్గా లేదు, ఇది సమపాళల్లో ధర్మం నడవడం లేదు, ప్రగతి అభివృద్ధి కూడా లేదు. కేవలం ఇది ఒక కమర్షియల్ సినిమా అయిపోయింది. అంటే ఏంటంటే పెట్టుబడి పెట్టాం, కలెక్షన్స్ చేసుకున్నాం, అయిపోయింది. బాక్స్
ఇప్పుడు ఇక్కడ కాళహస్తి పరిస్థితి మీకు ఏమనిపిస్తారు
మార్పు వస్తూ ఉందండి, మార్పు వస్తూ ఉంది, మార్పు వస్తూ ఉంది.
అంటే మీరు
ఎందుకంటే బయటకు పడవడం లేదు, పబ్లిక్ బయటికి రావడం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళలో ఒక సంకేతం వస్తుంది. టౌన్ వరకు నేను చెప్తున్నానండి, గ్రామాల్లో నేను ఇంకా పరిశీలించాలా. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా వస్తుంది పట్టణాలలో. విలేజ్లో ఏంటంటే ఇక్కడ నుంచి పోయే ఇన్ఫర్మేషన్ తక్కువగా ఉంటుంది. సో అందువల్ల మార్పు అనేది అర్బన్లో వచ్చేస్తుంది, ఫస్ట్ టౌన్లలో వచ్చేస్తుంది. ఇదే ఇప్పుడు అన్న మామ అంటూ టీ కొట్టు దగ్గరికి వస్తాడు విలేజ్ నుంచి, బంధువర్గాలు ఉంటారు టౌన్లో. ఏమన్నా మీ ఊర్లో ఏం జరుగుతుందో అని అడుగుతారు. అన్న మన టౌన్లో ఏం జరుగుతుందో, మేమంతా పల్లెవాళ్ళం కదా మాకేం తెలుసులే, ఆయన ఏదో మాకు నాలుగు స్కీమ్లు ఇస్తున్నారు అంటూ వాడు విడమరిచి చెప్తారు, అయ్యా బాబు ఇటుంది పరిస్థితి, అవునా అయ్యో అంటారు. అప్పుడు ఏంటి, ఏదో జరిగిపోతున్న విషయం పబ్లిక్ నెమ్మదిగా వెళ్తూ ఉంది, చాప కింద నీరులా ఉంది. నేను అనుకుంటాను డెఫినెట్గా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో వచ్చేదానికి 100కి 100%, 100కి 100% ఉంది.
అవకాశం ఉందని మీ యొక్క అభిప్రాయం,
నా అభిప్రాయం కాదు, అంచనా.
అంచనా.
చంద్రబాబు నాయుడు గారే ఎన్డీఏ కూటమితోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. అలాగే పార్లమెంటు తిరుపతి కూడా మన పెద్దవారు ఉన్నారు, వరప్రసాద్ గారు దిగ్విజయంతో గెలుస్తారు.
బీజేపీ.
బీజేపీ ఎంపీగా గెలుస్తారు. సో నాకైతే విశ్వాసం ఉంది. అందుకనే నేనేంటంటే నేను చేసే ఇది నిష్కల్మషంగా ఒక అభివృద్ధికి, ఒక శాంతికి, ఒక మార్పుకి, ఒక మంచి వాళ్ళతో ఉండి, ఒక మంచి పార్టీతో ఉండి నా కర్తవ్యం నేను నెరవేర్చుకున్న సంతృప్తితో ఉన్నాను ఇప్పటికీ.
మీరు శ్రీకాళహస్తి ప్రజలకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
మంచిని ఎన్నుకోమని కోరుకుంటున్నా.
ఏమైనా సమయాన్ని AVR TV ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you so much. Thank you.